Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడనుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. చాలామంది లైక్ చేయట్లేదు, మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే జారీ చేసింది. వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఉత్తర అంతర్గత కర్ణాటక మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనము సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య ఎత్తులో విస్తరించి కొనసాగుతోంది. ఇక వాయువ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఆగస్టు పదమూడో తేదీ నాటికి అంటే బుధవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఇక ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపోవర్ణంలో నైరుతి దిశగా, దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో దిగువ ట్రోపోవర్ణంలో వాయువ్య మరియు పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అక్కడక్కడ ఉరుములు మెరుపులు సంభవిస్తాయని అయితే తెలిపింది. అలాగే పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని, బలమైన ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో తీరం వెంబడి వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది.